హాయ్ అండి, Life is Beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా special ఏంటంటే మా బాబు అయితే ఊరి నుంచి వచ్చాడనమాట. దసరా హాలిడేస్ కదా, పాప కూడా ఇంట్లోనే ఉంది. పాప కూడా టూ డేస్ అయితే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిందనమాట. బాబు కూడా టూ డేస్ మధ్యలో కాలేజ్ లీవ్ పెట్టుకొని సెలవు కోసమని వచ్చాడు. ఇంకా నేనైతే మార్నింగ్ రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఊరి నుంచి పాప తీసుకొచ్చిన బట్టలు, ఇంకా మా అబ్బాయి తీసుకొచ్చిన బట్టలు అవి, ఇంకా ఇంట్లో మార్చిన బెడ్షీట్లు అవి ఉంటాయి కదా, అన్నీ కలిపి వాషింగ్ మిషన్ అయితే వేస్తున్నానండి. ఈరోజు అయితే ఎలాగో రెండు రౌండ్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి. మధ్యలో క్లైమేట్ కూడా సరిగ్గా లేక బట్టలన్నీ అలా స్టోర్ అయిపోయి ఎండిపోయినాయి. ఇప్పుడు అవన్నీ కలిపి ఒక రెండు సార్లు అన్నీ వేస్తేనే కానీ మిషన్ అయితే అవ్వదనమాట. ఇంకా గిన్నెలు మా సర్వెంట్ వచ్చి కడిగే లోపు అయితే ఇవన్నీ కొంచెం కడిగిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కొంచెం సర్ది పెట్టుకొని గిన్నెల స్టాండ్ అవి ఖాళీ చేస్తే తను వచ్చి పని చేసుకుంటుంది అనమాట. లేదనుకుంటే ఈ గిన్నెలన్నీ తను అలా పక్కన పెట్టేస్తుంది, వాళ్ళైతే సర్దరు కదా. మనం ఏంటంటే వాళ్ళు వచ్చిన తర్వాత, వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత మనం చేసుకోవాల్సిన పనులు అయితే చాలానే ఉంటాయి. వాళ్ళు జస్ట్ అలాగే మనం ఏ పని అయితే చెప్పామో అదొక్కటే చేస్తారు, మిగిలినవన్నీ వాళ్ళకి సంబంధం లేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎక్స్ట్రా ఒక్క పని కూడా చేయరు, యువతలు తీసి అవతలైతే పెట్టరు కదా. సో ఈ ప్రాబ్లం అందరికీ ఉన్నదేలేండి. ఇంకా విషయానికి వస్తే బాబు అయితే ఊరి నుంచి వచ్చాడు కదా, అందుకని కొంచెం పూరీ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. పూరీ అంటే కొంచెం ఎలాగో టైం పడుతుంది కదా, ఎక్కువ వర్క్. సో మా వారికి అయితే ఫుల్ జలుబుగా ఉందండి, అందుకని మార్నింగ్ కాఫీ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఈరోజు మిరియాల పాలు ఇస్తున్నాను, తాగుతారో లేదో మరి చూడాలి. కోల్డ్ కాఫ్ అయితే ఎక్కువ ఉంది, నైట్ అంతా బాగా దగ్గుతూ ఉన్నారనమాట. అందుకని మార్నింగ్ అయితే కాఫీ ఇవ్వకుండా మిరియాల పాలు అయితే రెడీ చేస్తున్నాను, తాగుతారో లేదో మరి చూడాలి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే కాఫీ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, నేనైతే ఏం చెప్పకుండా మిరియాల పాలు రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇవైతే ఫస్ట్ ఆయనకి ఇచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడు మావయ్య గారికి పా పాలు కూడా ఇచ్చేసి అప్పుడు నేను కాఫీ కలుపుకొని నెక్స్ట్ అయితే టిఫిన్ సెక్షన్కి అయితే వెళ్దామండి. మీరు ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కామెంట్ చేయండి. మీకు వెదర్ ఎలా ఉందండి? మాకైతే కొంచెం సెట్ అయింది, వాతావరణం అంతా కూడా బాగుంది. Ten two days three days నుంచి అయితే కొంచెం బాగాలేదు, కానీ ఈరోజు అయితే మార్నింగ్ నుంచి బాగుంది. అందుకే కొంచెం బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేసాను అనమాట. మీ క్లౌడ్ బరస్లు ఏవో ఉన్నాయి అనేసి అన్నారు మా వారు, కానీ అలా అయితే ఏం లేదులేండి, జస్ట్ అయితే నార్మల్ వర్షాలే పడినాయి అనమాట. మీ ఊర్లో వర్షాలు ఎలా ఉన్నాయో, ఎలా ఎక్కువ పడుతున్నాయో ఏంటి కామెంట్ చేయండి. కొన్ని చోట్ల అయితే వరదలు కూడా ఎక్కువగా ఉన్నట్టు న్యూస్లో అది చూస్తున్నాం కదా. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి మిరియాల పాలు ఇచ్చాను. ఆయన ఏంటంటే మా వారు ఏదో రకరకాల ఎక్స్ప్రెషన్లు అయితే ఇస్తున్నారన్నమాట, పొద్దుటే ఇదేంటి అని చెప్పేసి.
ఇంకా మార్నింగ్ పాలు అయితే ఎక్కువ పాలు ఆర్డర్ పెట్టారు. మేము ఎక్కువగా ఏంటంటే పాలు ఎక్కువ ఒకేసారి బల్క్గా ఆర్డర్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనమాట. సో పాలు అయితే వచ్చినాయి. సో నేను అవన్నీ డీప్లో సర్దుతున్నాను. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత రొటీన్ వర్క్ అయితే చాలా ఉందండి. ఇంకా ఈరోజు కంప్లీట్ చేయవలసిన బ్లౌజెస్ కూడా ఉన్నాయి, కానీ చూడాలి మరి. ఇంట్లో నేనేమో Sunday ఒకటి కదా, కొబ్బరన్నం ఇంకా చికెను అవన్నీ చేయాలని అనుకుంటున్నాను. నాకు కుకింగ్కి వీటికే టైం ఎక్కువైతే పట్టేసేటట్టు ఉన్నది, కానీ కంపల్సరీ అయితే వర్క్స్ అయితే ఉన్నాయి కంప్లీట్ చేయవలసినవి. ఎందుకంటే నేను అట్లీస్ట్ రేపు మార్నింగ్ కన్నా సరే కొన్ని వేరే వాళ్ళ బ్లౌజులు కంపల్సరీ రెడీ చేసి పంపించవలసి ఉందన్నమాట ఒక కస్టమర్వి. సో దానికోసం అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులు చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా మావయ్య గారికి ఇక్కడైతే పాలు కలుపుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయనకు పాలు ఇచ్చేసి వచ్చేస్తే నాకు కొంచెం ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయ
అంటే అదే బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడానికి టైం సరిపోతుంది అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా పాలైతే ఇచ్చేసి వచ్చిన తర్వాత నేను ఇంకా కాఫీ కలుపు తాగాలి. తర్వాత దుంపలు కూడా ఉడకబెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తే అప్పుడు నేను కాఫీ తాగి ఇవన్నీ అయ్యేటప్పటికైతే టైం సరిపోతుందండి. ఒక్కొక్కసారి ఏంటంటే మార్నింగ్ ఎంత ఎర్లీగా లేచినా పని అయితే అస్సలు తొందరగా అవ్వదండి. ఒక్కొక్కసారి మనం లేట్గా లేచినా సరే పని అయితే చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. అది ఆ రోజు మనం ఎంచుకున్న వంటలను బట్టి ఉంటుంది అనుకోండి. కొబ్బరి అన్నం అంటే కొబ్బరికాయలు కొట్టి ముక్కలు తీసి అవన్నీ పేస్ట్ చేసి అన్నీ చేసేటప్పటికైతే చాలా టైం పట్టేస్తుంది కదండి. ఇక్కడ మావయ్య గారికి కూడా ఏంటంటే ఇంతకుముందు మనం మామూలుగా పెట్టేస్తే ఆయనే తాగేవారు, కానీ ఇప్పుడు కొంచెం మరి ఏజ్ పెరుగుతుంది కదా, మనిషిలో మనిషి అయితే కూడా తోడుంటేనే కానీ అవ్వట్లేదు అనమాట. చేయి పట్టుకుని తీసుకురావాల్సి కొంచెం అలా టైం అయితే పడుతుంది. మొన్నటి వరకు అంతా ఆయన ఆయన పనులు ఆయన చేసుకోగలిగేవారు. ఇప్పుడు కొంచెం మనిషి హెల్ప్ అయితే కావాల్సి వస్తుంది అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి అయితే నాకు కొంచెం లేజర్ అవర్ దొరికింది అనమాట, టైం దొరికింది. అందుకని చెప్పి నేనైతే దుంపలు పెట్టేస్తున్నాను ఫస్ట్. ఇంకా ఆయన పూరి కూర తినరు కాబట్టి ఆయన కోసం అయితే ఇడ్లీ పెడతానండి. ఒక స్టవ్ మీద ఇడ్లీ పెట్టేసి రెండో స్టవ్ మీద దుంపలు పెట్టేస్తే ఇవి రెండు అవుతూ ఉంటాయి. ఇంకా నేనైతే కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా మీకు రొటీన్ వర్క్ అయితే ఎలా జరుగుతుందో నాకైతే కామెంట్ చేయండి. <laughs> ఒక్కొక్క రోజు చెప్తున్నాను కదా, నిజంగానే చాలా త్వరగా అసలు పని ఏమైందా అన్నది కూడా తెలీదు. అన్ని పనులు ఒకే రోజు పెట్టుకుంటే ఇంకా రోజంతా పనులతోటే సరిపోతుంది. నిజంగానే ఈ రోజైతే నాకు చాలా లేట్ అయిపోతుందేమో అనుకుంటున్నాను. వర్క్లు ఎలా ఫినిష్ చేయాలో ఏంటో తెలియదు. నైట్ లేట్ అయినా కూడా ఇవన్నీ చేసుకుంటూ మళ్ళీ ఒక్కొక్కసారి అయితే అందుకేనండి వీడియో కూడా నేను లే తీయడానికి అవ్వట్లేదు అనమాట. ఇలా వీడియో తీస్తూను లేకపోతే ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా పని పెట్టుకుని చేస్తేనో వర్క్ లేట్ అయిపోతున్నాయి. సో దానికోసమనే నేను ఒక్కొక్కసారి వీడియోని కూడా స్కిప్ చేసేస్తున్నాను అనమాట. పూరీ కూర కోసం అయితే రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టాను అనమాట. ఇంకా దుంపలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, ఉడకబెట్టి ఒలిసేసి అన్నీ పెట్టుకున్నాను అనమాట.
మమ్మీ ఏంటి గుమగుమలు వస్తున్నాయి?
పూరి కర్రీ వండుతున్నానమ్మా, పూరి దుంపకూర.
చూసారండి, రోజు నాకు ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ పెట్టి కొడుకు వచ్చిన వెంటనే వెంటనే పూరి కుర్మా అంట.
పూరి కుర్మా నేను చేసినా కూడా కొడుకు పేరని కానీ మేడం గారు తినకుండా ఉంటుందా చెప్పండి? ఎలా చెప్తుందో, కొడుకు కోసం చేసుకుంటున్నానంటుంది.
అలాగే అంటది మా మమ్మీ, కానీ అన్నయ్య కోసమే చేసింది. చూడండి ఎంత కష్టపడిపోతుందో అన్నయ్య కోసం. నేను ఎన్నిసార్లు అడిగినా చెయ్యదు. రోజు ఆ ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ తినలేక నేను పిచ్చి పిచ్చి అయిపోయినా కూడా నాకు ఎప్పుడు ఒక్కసారి కూడా పూరి చేయలేదు.
స్కూల్కి వెళ్ళినప్పుడు పూరి కూర చేయాలంటే ఎంత టైం పడుతుంది మీరు ఆలోచించండి. మార్నింగ్ లంచ్ బాక్స్ రెడీ చేయాలి, ఇంకా ప్లస్ పూ టిఫిన్ పూరి కర్రీ అంటే లేట్ అవుతుంది కదండి. బాక్స్ రెడీ చేసుకుంటూ ఇవి చేయాలంటే. ఇప్పుడంటే హాలిడేస్ కదా అని చెప్పి చేస్తున్నాను, కానీ దానికి ఏమో నేను కొడుకు కోసం చేస్తున్నానని మేడం గారు ఫిక్స్ అయిపోయింది అనమాట.
అప్పుడే వారం రోజుల నుంచి నేను ఇంట్లోనే ఉన్నాను, సెలవులు వచ్చాయని. ఒక్కసారి చేయలేదు కానీ కొడుకు వచ్చిన వెంటనే వెంటనే చేసేస్తుంది. కానీ నేను అనకూడదు అంటున్నారు చూడండి.
పూరీలు మాత్రం బాగా ఉబ్బుతున్నాయి కదండి.
కొడుకు కోసం చేస్తున్నప్పుడు బాగానే ఉబ్బుతాయిలేండి.
మా మేడం మాత్రం అసలు డైవర్ట్ అవ్వట్లేదు, ఫుల్గా వేసుకుంటుంది అనమాట నన్ను. రెడీ అయిపోయిందండి పూరి కర్రీ, ఇంకా ఇడ్లీ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా వాళ్ళ డాడీతో కూడా చెప్పుకొని వాపోతుంది మేడము.
చూడండి మా అన్నయ్య ఎలా తింటున్నాడో. అందరు తినేసాక పెట్టింది మా మమ్మీ నాకు.
అబ్బాబాబా, ఉట్టిదే పక్కనే కూర్చొని ఉన్నది చూడండి, వాళ్ళ డాడీ సపోర్ట్ తీసుకుంటుంది.
మా అన్నయ్యకి సిగ్గు ఎక్కువ, కెమెరా వైపు చూసి నవ్వమంటే నవ్వడు, అలా దిక్కులు
డాడీ
ఉమ్.
చూస్తున్నాడు. మా డాడీని ఇంటర్వ్యూ
బాగుందా పూరీ కర్రీ?
సూపర్ ఉంది.
చేస్తున్నాను ఇప్పుడు.
డాడీ నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను డాడీ మమ్మీని స్పెషల్ చేయమని,
ఉమ్.
వాళ్ళ కొడుకు వచ్చిందని చేసింది చూడు.
ఉహుం.
లేకపోతే నీకు రోజు తిండి పెట్టట్లేదా?
స్పెషల్స్ చేయాలి కదా.
ఓకే, పోనీ ఆ విధంగా నువ్వు.
వాళ్ళ డాడీ దగ్గర నుంచి గట్టి సపోర్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసింది, కానీ కాంప్రమైజింగ్గా మాట్లాడేశారు వాళ్ళ డాడీ. పాపం సాటిస్ఫై అయిందో లేదో. మా వాడు మాత్రం చాలా నీరసంగా ఉన్నాడు అనమాట. నే అలసటగా ఉంది అనేసి అంటున్నాడు. యాక్చువల్గా ఏంటంటే మాకు ఈ ప్రయాణాల ఎలర్జీ ఒకటి ఉందండి, అసలు నాకు కానీ మా అబ్బాయికి కానీ. ఏంటంటే బస్సు కానీ కారు కానీ ఏదైనా సరే ప్రయాణం చేసాము అంటే మాకు బస్సు పడదనమాట. అలాగే కారు అయినా పడదనుకోండి.
వామిటింగ్ సెన్సేషను, తర్వాత వామిటింగ్స్ కూడా అయిపోతాయి, తలనొప్పి, ఇంకా కారం రకరకాలుగా ఉంటుంది అనమాట. వాటన్నిటి వల్ల ఏంటంటే నెక్స్ట్ డే కూడా ఇంకా చాలా నీరసంగా అనిపిస్తుంది అనమాట. అది ఎవరైనా నాతో ఒక్కసారి ట్రావెల్ చేశారంటే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది అనమాట. అందుకే నేను ఏంటంటే ఎక్కువ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడానికి భయపడతానమాట. ఎందుకంటే వెళ్ళేటప్పటికి చాలా అలసిపోయినట్టు అయిపోతుంది. మా అబ్బాయికి కూడా ఇప్పుడు సేమ్ అలాగే అయిందనమాట. పాపం వచ్చేటప్పటికి చాలా నీరసం అయిపోయాడు. యాక్చువల్గా ట్రైన్స్ చూసాము, అంటే ముందు రావాలని అనుకోలేదు, లేట్గా నిర్ణయం తీసుకున్నాడు అనమాట రావాలి అని చెప్పి. సో అందుకని ట్రైన్స్ ఏమి ఖాళీ లేవని చెప్పి మేమైతే బస్ టికెట్ తీసుకున్నాము. బస్సు ట్రావెలింగ్ కదా, బాగా అలసిపోయాడు. సో ఇక్కడైతే నేను ఇంకా కొబ్బరి అన్నం అయితే రెడీ చేస్తున్నానండి. మా అయ్యగారికి అయితే వెజ్ కర్రీ చేశాను అనమాట. ఆయనకైతే భోజనం ఇచ్చాను. ఇంకా మా కోసం అయితే కొబ్బరి అన్నం చికెను రెడీ చేస్తున్నాను. ఇంకా వాషింగ్ మెషిన్ వేసాను కదండి, ఆ బట్టలు అవన్నీ ఆరబెట్టుకోవడం ఇవి చూస్తే చాలా పనులు అనమాట. అసలు one by one one by one ఏంటో అసలు టైమే తెలియకుండా అయిపోతుంది. వన్ అయిపోయింది, అయినా కూడా ఇంకా నాకైతే వంట అవుతూనే ఉందన్నమాట. ఇదిగోండి, అందుకనే మా అమ్మాయికి అయితే వీడియో తీసాను చూడండి.
నేను ఎన్ని రోజుల నుంచో సెలవులు వచ్చినప్పటి నుంచి కొబ్బరి అన్నం చేయమని అడుగుతుంటే మా మమ్మీ చేయనే లేదు. మా అన్నయ్య వచ్చాడు, పొద్దున్న పూరీ కర్రీ అంట, మధ్యాహ్నం కొబ్బరి అన్నము చికెన్ కర్రీ అంట, అన్నీ స్పెషల్ చేసి పెడుతుంది. కానీ మళ్ళీ నాకు ఫేవరెట్ చైల్డ్ ఎవరు ఉండరు అంటది. ఎలా నమ్మమంటారండి?
అందుకే చూసారా, మళ్ళీ అన్నయ్య కోసమే చేశాను, అన్ అదే వాళ్ళ అన్నయ్య కోసమే చేశాను అనేసి అంటుంది కదా, నాకు పెట్టలేదు అని. అందుకనే మీకు బాగా చూపించాను అనమాట.
చూడండి, చికెన్ కర్రీ, కొ కచంబర్, కొబ్బరి అన్నం అన్నీ చేసి పెట్టింది. ఇక్కడ చూడండి, వెళ్ళి మా మమ్మీని అడుగుతున్నాను ఏం చేస్తుంది అంటే ఈవినింగ్ స్నాక్స్కి చిల్లీ చికెన్ చేస్తుంది, అది కూడా మా అన్నయ్య కోసమే. చూడండి, పొద్దున్న పూరీ కర్రీ, మధ్యాహ్నం కొబ్బరి అన్నం, సాయంత్రం స్నాక్స్కే చిల్లీ చికెన్. ఇంకా నాకు తల నొప్పి వచ్చేసింది మా మమ్మీ మా అన్నయ్య మీద చూపిస్తున్న ప్రేమకి. చూడండి నేను మాట్లాడుతుంటే మొహం ఎలా పడుతుందో.
చిల్లీ చికెన్ అమ్మ.
Chilli chicken, chilli chicken వారం రోజుల నుంచి ఉన్నాను నేను ఇంట్లో.
అవును, చిల్లీ చికెనే.
నాకు కనీసం సాయంత్రం స్నాక్స్ గోల్డ్ ఫింగర్స్ అని నేర్పావా నువ్వు ఒక్కరోజైనా? కొడుకు వచ్చినట్టే చిల్లీ చికెన్ అంట. ఈ అమ్మాయికి కొడుకుల మీద ఉన్నంత ప్రేమ అమ్మాయిల మీద ఉంటే ఎంత బాగుంటుందో. అదే.